ఇప్పుడు ప్రారంభిస్తున్నారు. సోదరులారా, మరి
మరి ఈ కార్యక్రమం చేసే మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్. Thank you sir.
అభివృద్ధి అదేరా లక్ష్యం, వైఎస్ఆర్ బాటలో జగన్మోహనన్న.
అంటే మాటల్లో కాదు, అభివృద్ధి అంటే చేతల్లో చేసి చూపిస్తామని చెప్పేసి కళ్ళ ముందు.
Jaggayyapeta municipal chairman Raghavendra Rao గారికి, కొండారెడ్డి గారికి, కేడీసీసీ బ్యాంకు జిల్లా మాజీ అధ్యక్షులు తన్ని నాగేశ్వర.
సోదరులారా, మరి ఈరోజు తో నిర్మించిన డాక్టర్ జగనన్న వాక్వే ఇప్పుడే ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. మొండితోక జగన్మోహన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మొండితోక అరుణ్ కుమార్ గారి నాయకత్వం.
పద్నాలుగులో మరలా మా జగనన్న మైలవరం తీసుకొచ్చారు, ఇక్కడ ఓటమి చెందాం. మరలా పంతొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ పెండ పంపించారు, అక్కడ గెలిచాం. మళ్ళీ మా జగనన్న పెనమలూరు పంపించారు. ఇదంతా కూడా ఎన్నికల ప్రక్రియలో భాగంగా మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే ప్రతి నిర్ణయానికి మేమందరం కూడా పార్టీకి కమిట్మెంట్తో బద్దులై ఉంటాం కాబట్టి ఆయన ఏ చెప్పినా దానికి మేమందరం కూడా శిరసా వహిస్తాం. దాంట్లో మొట్టమొదటి వ్యక్తిని నేనే అని చెప్పేసి మీ అందరూ కూడా తెలుసు.
నిన్న పార్టీని విమర్శించిన నానికి ఈరోజు పార్లమెంట్ ఎలా ఇచ్చారు సార్?
ఏ నాని
కేశినేని నాని.
కేశినేని నాని
కేసీఆర్ నాని ఎవరు విమర్శించారు మమ్మల్ని?
జగన్మోహన్ రెడ్డి మొన్నటిదాకా విమర్శించాడు.
జగన్మోహన్ రెడ్డిని విమర్శించాడు కదా మొన్నటిదాకా.
ఈరోజు
ఆ పార్టీలో ఉన్నప్పుడు సహజంగా మా మీదకి మా లీడర్ని విమర్శిస్తారు. మనసులో ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి మీద అమితమైన ప్రేమ ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు చెప్తాడు తిట్టమని, తిడతా ఉంటారు, ఇవన్నీ కామన్గా జరిగాయి. కానీ నిజమేంటో తెలుసుకున్నాడు కాబట్టి, ఎక్కడ మంచి మనసు ఉందో తెలుసుకున్నాడు కాబట్టి, ఎక్కడ పరిపాలనా దక్షుడు ఉన్నాడో తెలుసుకున్నాడు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం కావాలని చెప్పేసి కోరుకున్నాడు కాబట్టి కేశినేని నాని గారు వచ్చారు, ఆహ్వానించాం. ఆయన మా తరపున విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా కంటెస్ట్ చేయబోతా ఉన్నాడు, విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా గెలవబోతా ఉన్నాడు అని చెప్పేసి మీ అందరూ కూడా చెప్తున్నాం.
సార్,
సార్,
టిడ్కో ఇళ్ళ మీద మీ అభిప్రాయం
టీడీపీలో సరైన
మీ సిట్టింగ్
ఏంటి సార్?
టీడీపీలో ఇన్ఛార్జీలతో సఖ్యత లేదు కాబట్టి వైసీపీలో చేరారు అనుకోవచ్చు సార్.
స్థానంలో మీ సిట్టింగ్ స్థానంలో ఉప్పాల రాము గారికి ఇచ్చారు. మీరు స- మీరు సపోర్ట్ సహకరిస్తారా ఉప్పాల రాము గారికి?
అస అసలు నా విషయంలో ఇంత కూడా ఎవరు ఆలోచించాల్సిన. జగన్మోహన్ రెడ్డి గారు యుద్ధంలో దిగి యుద్ధం చేసి రమ్మంటే ఆ యుద్ధం చేసి రావడమే. ఎక్కడ ఎవరిని పెట్టినా గెలిపించవలసిన నా బాధ్యత నాది, ఎక్కడ ఎవరున్నా సహకరించవలసిన బాధ్యత మనసు నాది
సార్, టీడీపీ ఇన్ఛార్జీలతో సఖ్యత లేదు కాబట్టి నాని గారు వైసీపీలో జాయిన్ అయ్యారు అనుకోవచ్చు సార్.
సార్, టిడ్కో ఇళ్ళ మీద ఏమైనా ఇస్తారా సార్? టిడ్కో ఇళ్ళ మీద
అన్నాను.
ఇన్ఛార్జీలతో సఖ్యత లేదు కాబట్టి, ఎవరు సహకరించట్లేదు కాబట్టి వైసీపీలో జాయిన్ అయ్యారు.
అదంతా కూడా అంతకుముందు పార్టీ వాళ్ళకి సంబంధించిన నిర్ణయం. మా దగ్గరికి వచ్చిన తర్వాత మా నాయకుడు కావాలి, మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేస్తామని చెప్పేసి నాని గారు వచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ విజయవాడ పార్లమెంట్ స్థానం ఇచ్చాను. డెఫినెట్గా ప్రజల అభిమానం ఉంటుంది, ఆదరణ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి సంక్షేమం చూసి ప్రజలు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించబోతా ఉన్నారు. విజయవాడ పార్లమెంట్ కైవసం చేసుకోబోతున్నారు.
ఇరవై ఇరవై ఒకటో తారీఖున
సార్, టిడ్కో
త్వరలో వసంత కృష్ణ ప్రసాద్ పాస్.
పార్థసారథి గారు పార్టీలో జాయిన్ అవుతున్నారు అన్నారు. మీకు ఆయనకి మధ్య పోటీ ఉంటుందా సార్ రేపు ఆయన ఎమ్మెల్యేగా?
ఎవరు వచ్చినా పోటీ చేయాల్సిందేగా. నేనైతే పెనమలూరు అభ్యర్థిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు మీద నేను పోటీ చేస్తా. శారద గారు వచ్చినా చేయాల్సిందే, బోడే ప్రసాద్ వచ్చినా చేయాల్సిందే, ఇంకొకళ్ళు వచ్చినా చేయాల్సిందే. ఆఖరికి నారా చంద్రబాబు నాయుడు గారు పెనమలూరు వచ్చినా నేను అక్కడి నుంచి పోటీ చేయాల్సిందే కదా.
సారథి గారు ఉన్న క్యాడర్ మీరు సహకరిస్తారా సార్? సారథి గారు పార్టీ మారారు, ఆ క్యాడర్ మీరు సహకరిస్తారా రేపు?
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్తో ఉన్న పార్టీ వర్కర్స్ అందరూ కూడా, నాయకులందరూ కూడా మాతో పాటే ఉంటారు. శారదాన మంచోడు, మరి అటు వెళ్ళాడు, జనం చూద్దాం.
అంగన్వాడీల మీద మీ అంగన్వాడీల మీద.
వదిలేనా ఇంకా అంగన్వాడీ.